Praise Lord. Guntur పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. calvarymaargam paulprudhviministries వారి సారథ్యంలో ప్రతి నెల మూడో మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. ఏప్రిల్ 15వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు, గుంటూరు మార్కెట్ దగ్గర. ఇప్పటికీ వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు వినూత్నమైన రీతిలో కదులుతూ ప్రజలను దర్శిస్తూ, తాకుతూ బలపరుస్తున్నారు. అనేక సమస్యలతో ఒకరు నువ్వు కూడా బాధపడుతున్నావా? రండి, మీ కుటుంబాలతో కలిసి అద్భుతాలు పొందుకోనండి, ఆశ్చర్యమైన కార్యాలు పొందుకోనండి, కుటుంబ సమేతంగా పాల్గొనండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. ప్రతి ఉదయం దేవుడు ఎన్నో శ్రేష్టమైన వాగ్దానాలు మనకి ఇస్తున్నారు కదా. మనం బాధలో, వేదనలో, కృంగుదలలో ఉండినప్పుడు, మరి మన స్థితిగతులను బట్టి మనము ఎంతో కృంగిపోయిన స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు దేవుడు తన యొక్క వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా. మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు మనతో ఆయన మాట్లాడి మనల్ని బలపరచాలని ఆశపడుతున్నారు. ఆయన మన కొరకు శ్రేష్టమైన వాగ్దానం తీసుకొచ్చారు. ఆ శ్రేష్టమైన వాగ్దానం ఏమిటో చూద్దామా? యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. Praise the Lord. ఎంత శ్రేష్టమైన మాట. మన మార్గాల మీద వెలుగు ప్రకాశిస్తుందని దేవుడు ఈ ఉదయకాలం వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీ యొక్క మరి మన మార్గాలు అంటే అర్థం ఏంటంటే మన జీవితమే, మనం చేసే పనులు, మనం చేసే ప్రయత్నాలు, ఇవన్నిటి మీద వెలుగును ప్రకాశింపజేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. అంటే మరి మనం చేసే ప్రయత్నాల్లో, మనం చేసే పనుల్లో ప్రతి దానికి అంతకుముందు ఆటంకాలు. ఎందుకంటే చీకటి ఏలుబడి చేస్తూ మనం ఏ పని ప్రారంభించినా, మరి మీ జీవితంలో ఏ పని ప్రారంభించినా, ఏ కార్యము తలపెట్టినా మరి అవన్నీ సక్సెస్ కాక, విజయవంతంగా కొనసాగక ఒకవేళ భయపడుతున్నారా, బాధపడుతున్నారా? ఏంటి ఏ పని ప్రారంభించినా, ఏ కార్యము తలపెట్టినా సక్సెస్ అవ్వట్లేదని కృంగిపోయి ఉన్నారా? అది వివాహ ప్రయత్నమే కావచ్చు, ఉద్యోగ ప్రయత్నమే కావచ్చు, వ్యాపార ప్రయత్నమే కావచ్చు, సేవా ప్రయత్నమే కావచ్చు. మరి ఏ రీతిగా ప్రయత్నాలు మీరు చేస్తున్నా, అలాగే ఏ పనులు మీరు నూతనంగా తలపెడుతున్నా అవన్నీ ఇప్పటి వరకు ఆ కార్యాలు ఏవి జరగట్లేదు కదూ, ముందుకు వెళ్ళట్లేదు కదూ. మరి ఎందుకు ఇలా జరుగుతుంది నా జీవితంలో? మరి నా జీవితం ఇంతేనేమో, నా బ్రతికింతేనేమో, ఇక నా జీవితంలో ఇక నేను సక్సెస్ చూడలేనేమో అని, విజయవంతంగా నాకు జీవితం ముందుకు కొనసాగదేమో అని బాధపడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, నిజమే, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎటువంటి కార్యము సఫలత చెందలేదు. కారణం ఏంటంటే నీ మార్గముల మీద చీకటి ఏలుబడి చేస్తుంది కనుక నీ పనులన్నీ కూడా విజయవంతంగా కొనసాగలేదు. ప్రియ దేవుని బిడ్డ, కానీ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, మరి నీ మార్గముల యందు ఆయన యొక్క వెలుగు ప్రకాశిస్తుందని. ప్రియ పిల్లలారా చూడండి, ఆయన వెలుగు మన మార్గాల మీద ప్రకాశించినప్పుడు ఎటువంటి చీకటి ఇక ఏలుబడి చేయలేదు. ఎందుకనంటే ఆ వెలుగు ఎవరంటే మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆయన మన మీద, మన మార్గాల మీద, మా పనుల మీద ప్రకాశించినప్పుడు మరి ఎటువంటి చీకటికి తావు ఉండదు. ఎందుకంటే యేసయ్యలో ఎంత మాత్రము చీకటి లేదు కదా. అలాగే ప్రియమైన దేవుని బిడ్డ, అందును బట్టి మరి ఆయన మరి మన యొక్క మార్గాల మీద ప్రకాశించినప్పుడు, మన జీవితంలో ఆయన ప్రకాశించినప్పుడు, ఆయన వెలుగు మన జీవితంలోనికి వచ్చినప్పుడు ఆయన మన మార్గాలన్నిటినీ కూడా మరి విజయవంతంగా ముందుకు నడిపిస్తారు. అంటే మనం చేసే ప్రయత్నాలు, మనం చేసే కార్యాలన్నీ కూడా మరి విజయవంతంగా కొనసాగుతాయని ఈ ఉదయకాలం ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నిజమే, ఆయన మనలోనికి వచ్చినప్పుడు, ఆ వెలుగు మన మీద ప్రకాశించినప్పుడు మన జీవితంలో ఎటువంటి చీకటి ఉండదు కనుక మరి కార్యాలన్నీ విజయవంతం అవుతాయి. చూడండి, యోసేపు మరి యొక్క జీవితంలో మనం చూసినట్లయితే యోసేపు చేసే ప్రతి పని కూడా మరి ఎంతగానో సఫలత చెందినట్లు, ఆయన చేసే కార్యాలన్నీ విజయవంతమైనట్లు మనం దేవుని లేఖనాల్లో చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, అవును, ఆయన వెలుగు ఎవరి మీద అయితే ప్రకాశిస్తుందో వారి జీవితాలు విజయవంతంగా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డ, మరి ఇంకా నువ్వు భయపడొద్దు, కృంగిపోవద్దు. ఎందుకంటే నీ మార్గాల మీద ఆయన వెలుగు ప్రకాశిస్తుంది కనుక, ఇంకా ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తున్నప్పుడు నీ కార్యములన్నీ, నువ్వు తలపెట్టిన కార్యాలు, అలాగే నువ్వు ప్రారంభించిన పనులన్నిటి కూడా అన్నీ కూడా విజయవంతంగా దేవుడు కొనసాగిస్తాడు. నీకు విజయవంతమైన జీవితాన్ని ఇస్తాడు. భయపడొద్దు, కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానాన్ని బట్టి మరి ప్రభువుని నమ్మి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకో. ఈ వాగ్దానం దేవాది దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడ, పరిశుద్ధ, కృపామయుడు, నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. ప్రియ తండ్రి, ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీ కొందనాలు అయ్యా. ఇదిగో తండ్రి, నీ మార్గముల యందు వెలుగు ప్రకాశించునని అయ్యా నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కృతజ్ఞతలు. ఈ వాగ్దానము ప్రతి వారి జీవితంలో మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇప్పటి వరకు నా తండ్రి వారి జీవితాల్లో ప్రభా వారు తలపెట్టిన ఏ కార్యములైనా అయా ముందుకు కొనసాగక ప్రభా, అయ్యా వారి జీవితంలో తలపెట్టిన వారి ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ కాక ఎంతమంది బిడ్డలు ప్రభా నా తండ్రి బాధపడుతూ కృంగిపోయి ఉన్నారు. ఎందుకని మేము తలపెట్టిన పనులు ముందుకు కొనసాగట్లేదని కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో ప్రభా. ఇదిగో తండ్రి, వారందరితో ఈరోజు నువ్వు మాట్లాడుతూ వచ్చావు కనుక అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. వారి మార్గాల మీద ఉన్న ప్రతి చీకటి యేసుక్రీస్తు నామంలో తొలగిపోవునుగాకని ప్రార్థిస్తున్నాను అయ్యా. ఇదిగో తండ్రి నాయన, వారి యొక్క మార్గముల మీద నీ వెలుగును ప్రకాశింప చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి కార్యములు, వారు ఏ కార్యములైతే తలపెడుతున్నారో, వారు ఏ యొక్క పనులైతే చేసి ప్రారంభిస్తున్నారో నాయన, ఇదిగో తండ్రి నాయన అన్నిటిలో కూడా అయ్యా విజయవంతమైన జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, అయ్యా ఇదిగో నా ప్రభు, వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి శోధన కొట్టివేయండి, ప్రతి వేదన తీసివేయండి అయ్యా. వారి జీవితంలో నూతనమైన కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయనా ఇదిగో తసి పరిస్థితులన్నీ చక్కపరిచి అయ్యా మా దేశం మీద నీ వెలుగును ప్రకాశింప చేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి నాయన, అయ్యా ఉదయకాలం మ్యారేజ్ డేస్ బాడేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నూతన కార్యాలు జరిగించమని అయ్యా ఈ యొక్క సంవత్సర కాలం నీ కృపా దీవెనలతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం అయ్యా. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధిని మా అందరికీ తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకున్నామని యేసు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.